ఏముంది ఒక్క రెండు మూడు రోజులు డిసెంబర్లో కొన్నాడు కస్టమర్, రెండు మూడు రోజులు వెనక ముందు. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు పది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ స్విఫ్ట్ DZIRE VDI రెండు వేల పద్నాలుగు జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై తొమ్మిది నవంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. ఒక లక్ష రెండు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. వెనక స్టెప్ని నైంటీ పర్సెంట్ ఉంది, వెనకాల టైర్లు నైంటీ పర్సెంట్ ఉంటాయి, ముంగ టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ పీసు రిప్లేస్ కాలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. కస్టమర్ లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు. Normal A C, four power windows, power steering, manual transmission, twelve forty eight C C diesel engine, grey colour, Telangana లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి మేలో రిజిస్ట్రేషన్ అయితే ఇద్దరికి పనిచేస్తుండే ఆంధ్ర తెలంగాణ. కానీ కస్టమర్ నవంబర్లో రిజిస్ట్రేషన్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు బండి కొన్నాడు, రిజిస్ట్రేషన్ తెలంగాణ ఆంధ్ర డివైడ్ అయినాక వేయించుకున్నాడు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బంపర్ లిస్ట్ పెట్టి లక్ష రెండు వేల ఐదు వందలు కస్టమర్ జెన్యూన్ రీడింగ్ అంటుండు. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆర్సీ కార్డ్ ఇస్తాం, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు, ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు నవంబర్ దాకా జీవితకాలం, అంటే ఇంకా నాలుగు సంవత్సరాల లైఫ్ ఉంది బండికి. డీజిల్ బండి, ఆంధ్ర తెలంగాణ వాళ్ళ సారీ ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి లోన్ లేదు, లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నైన్ డబల్ ఎయిట్ నెంబర్ ఉంది, దానికి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. దా. Maruti Swift Dzire grey colour manual diesel రెండు వేల పద్నాలుగు జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. మన షెడ్లో అమ్మకానికి ఉంది సార్. Charithya Car Bazar అని కొట్టండి, మా లొకేషన్ వస్తుంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, బంపర్ ఇచ్చి పెట్టి. Left side chassis okay, left side apron okay. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis original, timing chain కంపెనీదే ఉంది. Engine head gasket open కాలే, గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. బానట్ వేసి బండికి నార్మల్ వేసి నార్మల్ బ్రేక్ వస్తుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానట్ అవుతాం. లెఫ్ట్ సైడ్ ఫస్ట్ డోరు కింద ఫుట్ రోస్ట్ చిన్నగా డ్యామేజ్ అయింది సార్. ఇక్కడ టైర్లు మంచిగా ఉన్నాయి. బండి ఇంటీరియర్ డ్రైవర్ సీట్ ఒకటి డ్యామేజ్ ఉంది. డోర్లు అన్నీ జెన్యున్ ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా మారలేదు. స్టెప్నీ టైర్ కూడా ఇప్పటివరకు వాడలేరు సార్. రెండు వేల పద్నాలుగుదే ఉన్నట్టుంది స్టెప్నీ కూడా. డేట్ కూడా ఉంటుంది దీని థర్టీ ఫస్ట్ పద్నాలుగు, ఇక థర్టీ ఫస్ట్ పద్నాలుగు. స్టెప్నీ కూడా సెల్లు షోరూమ్ది అప్పటి నుంచి వచ్చిందే ఉంది. డిక్కీ గ్లాసు, డిక్కీ డోర్ కూడా original. Grey colour Maruti Swift Dzire V D I. బండికి వెనకాల టైల్ ల్యాంప్ లైట్గా క్రాక్ వచ్చింది, ప్లస్ వెనకాల బంపర్ పెయింట్ అయింది. పెయింట్ అయిన బంపర్ కూడా స్క్రూలు ఉన్నాయి. ఇక్కడ చిన్న క్వార్టర్ ప్యానల్ డ్యామేజ్ ఉంది. వెనకాల టైర్లు స్టెప్నీతో సహా నైంటీ పర్సెంట్ ఉన్నాయి. Maruti Swift Dzire V D I grey colour, Telangana లోకల్ది. Rate ఎంత ఉంది లచ్చన్న?
తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి four power windows, power steering, mirror adjustment button, centre locking system, manual. ఒక లక్ష రెండు వేల ఐదు వందల రెండు కిలోమీటర్ తిరిగింది. చాబీ start, normal A C, Android music system ఉంది. కస్టమర్ ధర నాలుగు లక్షల అరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.
ఈ బండి తీసుకురా.
అది పెట్టు.